Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియులారా, ఈ యొక్క పునరుద్ధాన ఆశీర్వాదములు ఆ దేవదేవుడు మెండుగా మీపై కుమ్మరించునుగాక. ఈ ఇరవై ఒకటవ తేదీ ఏడు నాలుగవ నెల ఇరవై మూడవ ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన బలాన్ని పొందుకొని పునరుద్ధానుడైన జయశీలుడైన మృత్యుంజయుడైన నా ప్రియుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుదాం, స్తుతిద్దాం, ఘనపరుద్దాం. ఆ దేవదేవుని కృపలో మనమందరము బలపడదాం. ఆ ప్రభు కృపలో ఆనందిద్దాం. ఆ ప్రభుతో కలిసి సంతోషిద్దాం. ఈ దినమంతా ఆయన పాద సన్నిధిలో చేరి ఆ మహామోహని మహోన్నతుని పరిశుద్ధుని యేసయ్యను, ఆ ఘనమైన నా ప్రియుడైన యేసుక్రీస్తు నామమును స్తుతించి ఘనపరిచే కృప ఆ దేవదేవుడు మనందరికి దయచేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఏడవ వచనంలో ప్రేమ అన్నిటినీ తాళును, అన్నిటినీ నమ్మును. ఇక్కడ అన్నిటినీ భరిస్తుంది అని నిన్నటి దినంలో మనము చెప్పుకున్నాం. అంటే భరించే శక్తి ఈ ప్రేమ మనకు దయచేస్తుంది. ఈ ప్రేమ అనే వృక్షంలో ఈ నమ్మకము అనే ఫలాన్ని దేవుని దగ్గర మనం పొందాలి. ఇక్కడ నువ్వు అర్థం చేసుకుంటే ప్రియ దేవుని బిడ్డ, అన్నిటినీ నమ్ముతుందంటే ప్రేమ అమాయకమైంది మాత్రం కాదు. అంటే దుర్మార్గులు నమ్మదు, దోషులు నమ్మదు, శత్రువులను నమ్మదు, మోసకారులను నమ్మదు, అబద్ధికులను దగ్గరకు రానీదు. అంటే అన్నిటినీ నమ్ముద్దంటే అర్థం ఏంటంటే, ప్రేమలో ఉండే ప్రత్యేకత ఏంటంటే ప్రతి చిన్న విషయానికి అనుమానించదు. ఒకవేళ నీ స్నేహితుడు నిన్ను మోసం చేయాలని ఒక మాట చెప్తే ఆ స్నేహం పై ఉండే ఆ ప్రేమను బట్టి ఆ స్నేహితుడి మాట నమ్మతావు.
దాని ద్వారా కొంత నష్టపోతాం కూడా, కొంత నష్టం జరుగుతుంది నీకు. అయినా కూడా మనం ప్రతిదానిని పరిశీలించి చూడం ప్రియులారా. ప్రతి దానిని ఇది అవునా, ఇది కాదా, ఇది నమ్మొచ్చా, ఇది నమ్మకూడదా, అది చెప్పేవాడు ఎవడు? మన సహోదరుడు, మన రక్త సంబంధి, మన విశ్వాసి, మన సంఘానికి సంబంధించిన వ్యక్తి. ఇంతెందుకంటే దైవజనుడి మాటలు కూడా దైవజనుడి మాటలు కూడా గుడ్డిగా నమ్మేస్తుంది ప్రేమ. దైవజనుడు ఏం చెప్తే అది కదా, అది బైబిల్లో ఉందా లేదా అని పరిశీలించుకునే విధానం కూడా లేదు ప్రేమకు. అంటే ప్రేమ అమాయకమైనది మాత్రం కాదు. క్షమించండి ప్రియులరా, ఈ ప్రేమ అమాయకమైనది మాత్రం కాదు, నిష్కపటమైనది. కాబట్టి ఈ ప్రేమ అన్నిటిని నమ్ముతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము మనమందరము ఆ ప్రభు సన్నిధికి వెళ్ళి ఆయన్ని ఆరాధింతుము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. క్షమించండి, కొంచెం ఈ తుమ్ములు వస్తూ ఉన్నాయి, మీకు డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఈ దినం ఆ ప్రభు కృపలో మనమందరము బలపడదుము గాక. స్తోత్రం. మహోన్నతుడ స్తోత్రం. ప్రేమ అన్నిటినీ నమ్ముతుంది. నమ్మకం బిడ్డలకు దయచేయమని ప్రతి ఒక్కరూ మీ పాద సన్నిధికి వెళ్ళి మిమ్మల్ని ఆరాధించే కృప దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడు నడిపబడును కాక. Amen, amen. Praise Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమంలో మీ వెంట వచ్చుగాక. ఆమేన్.